మరి గతంలో కూడా నేను ఎక్సైజ్ చేస్తున్నాను, ఎక్సైజ్ మినిస్టర్గా, అదేవిధంగా గనుల శాఖ కూడా ఇచ్చి ఇవాళ రాష్ట్రంలో మరి అత్యంత కీలకమైనటువంటి ఈ రెండు విభాగాలు. ఎందుకంటే ఎక్సైజ్ ఇవాళ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అడుగడుగునా మరి అక్రమ మద్యాన్ని పెట్టి, డూప్లికేట్ మద్యాలు పెట్టి ప్రజల జీవితాలతో ఆడుకుని ఇష్టారాజ్యంగా మరి షాపులు పెట్టేసి రేట్లు పెంచేసి మరి పనికిరాని బ్రాండ్లు పెట్టి దోచుకున్నాడు. ఇవాళ అవన్నీ కూడా వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే స్వచ్ఛమైనటువంటి మరి ఏదైతే గతంలో అన్ని రాష్ట్రాల్లో దొరుకుతున్నటువంటి బ్రాండ్లు కూడా మరి ఈరోజు అందుబాటులో తేవాల్సి తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ స్కామ్లో బాధ్యులైనటువంటి వాళ్ళ మీద కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద మరి ప్రధానమైనటువంటి బాధ్యత మరి చంద్రబాబు నాయుడు గారు నాకు పెట్టడం. అలాగే వాళ్ళ రాష్ట్రంలో పూర్తిగా గంజాయి, ఎక్కడ ఏ వీధిలో చూసినా గంజాయి. ఇవాళ తప్పకుండా ఈ గంజాయి మీద ఇమీడియట్గా నేను ఉదయం కూడా అధికారులు వస్తే మధ్యాహ్నం నాకు శాఖలు కేటాయించిన తర్వాత వాళ్ళకి చెప్పడం జరిగింది. రేపు సాయంత్రం ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడటం జరుగుతుంది, ఒకసారి రివ్యూ పెట్టమన్నాను. గంజాయిని ఇమీడియట్గా ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి లేనటువంటి రాష్ట్రంగా చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు, ఎవరినైనా లెక్క చేసే సమస్య లేదు. ఈ గంజాయి వల్ల జీవితాలు పాడైపోతున్నాయి, పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఖచ్చితంగా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి తప్పకుండా ఈ శాఖకి ఈ రాష్ట్రంలో ప్రజలకి మరి అవసరం మేరకు తప్ప మరి పనికిరాని కార్యక్రమాలు చేయటం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో, ఎందుకంటే నిర్వీర్యం చేశారు శాఖను కూడా, తప్పకుండా దాన్ని అంతా కూడా కరెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏదైతే ఇవాళ గనుల శాఖ ఉందో, మైనింగ్ అనేది ఈ ముఖ్యమంత్రి ప్రధాన వనరులో ఎక్సైజ్ తర్వాత మైనింగ్ పెట్టుకున్నాడు. మైనింగ్లో ప్రతిదీ దోపిడే. ఇసుక పాలసీ కావాలని చెప్పి అతనికి అనుకూలంగా చేసుకోవడం కోసం ఇసుక పాలసీ క్రియేట్ చేయడం వల్ల అనేక మంది మరి చనిపోవడం జరిగింది, ఆత్మహత్యలు చేసుకున్నారు జీవనం గడపలేక, ఇసుక దొరక్క, పనులు లేక. మరి ఆ రోజున అనేక మంది ఏమైపోయారో మనం చూసాం. కన్స్ట్రక్షన్ లేదు ఇవాళ ఈ రాష్ట్రంలో, అభివృద్ధి లేదు, టోటల్ నాశనం చేశారు, ఉపాధి లేకుండా చేశారు. అలాగే ఇవాళ విలువైనటువంటి ఖనిజ సంపద ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని వాళ్ళ అనుయాయులు పెట్టుకుని మొత్తం కూడా కబ్జాలు చేసుకుని అవన్నీ కూడా ఈరోజు దోచుకుని అడ్డగోలుగా ఇవాళ సంపాదించేసినటువంటి సందర్భం ఉంది. వీటి మీద కూడా పూర్తి స్థాయిలో కొంత అవగాహన కల్పించుకోవాలి. ఖచ్చితంగా అవగాహన కల్పించుకొని ఎవరైతే దీంట్లో వెనుకున్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీస్తాం. చట్ట ప్రకారం వాళ్ళ మీద అందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.